హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈరోజు ఒక మంచి ఫేస్ ప్యాక్తో మీ ముందుకు వచ్చానండి. మీరు పదహారేళ్ల పడుచులాగా కనిపించేలాగా మీ చర్మం అనేది మెల్లమెల్ల మెరిసిపోతూ స్టిఫ్గా ఉండేలాగా మంచి ఫేస్ ప్యాక్ అండి. ఒక్క ముడత కూడా లేకుండా అరవై సంవత్సరాల వాళ్ళు కూడా పదహారు సంవత్సరాల వాళ్ళ స్కిన్లా మెరిసిపోయే చర్మంతో మీరు ఉంటారండి. అలాంటి ఫేస్ ప్యాక్ ఈరోజు మీ ముందు ఉంచుతున్నాను నేను. అలాగే నిన్న నేను ఒక శారీ కాస్ట్ ఎంతో చెప్పిన వాళ్ళకి నేను హెయిర్ ఆయిల్ గిఫ్ట్గా ఇస్తాను అని చెప్పానండి. ఆ శారీ కాస్ట్ కూడా నేను వీడియో లాస్ట్లో మీకు చెప్పటం జరుగుతుందండి. ఆ శారీ కాస్ట్ ఎంత అనేది ఆల్రెడీ గిఫ్ట్ కూడా గెలుచుకున్న వారికి నేను హెయిర్ ఆయిల్ కూడా పంపించడం కూడా జరిగిందండి. ఈరోజు పంపించాను. వాళ్ళ పేర్లు అవి తర్వాత అప్కమింగ్ వీడియోలో నేను అనౌన్స్ చేస్తాను. ఈ ఫేస్ ప్యాక్ అనేది మీరు వారములో మూడు సార్లు చాలండి. మీరు ఇది ఇంత కష్టపడి మేము చేసుకోలేము అనుకున్న వాళ్ళకి పద్మాస్ ప్రోడక్ట్స్లో మూడు వందల అరవై ఐదు రోజులు అవైలబుల్గా ఉంటుంది. మీకు ఫ్రెష్గా, తాజాగా, న్యాచురల్గా మీకు అన్నీ మేము కలిపి మీకు తయారు చేపించి పంపించడం జరుగుతుందండి. నా సమక్షంలో, నా ఆధ్వర్యంలో ప్రతి ప్యాకు కూడా చాలా చాలా బాగుంటుంది. మీరు చక్కగా ఇది అంతా న్యాచురల్ కాబట్టి మీకు ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎప్పటికప్పుడు కొంచెంగా తీసుకొని మీరు వాడుకోవచ్చు. నేను హ్యాండ్ మీద చూడండి అప్లై చేస్తున్న మెల్లమెల్ల మెరిసిపోతుంది కదా, ఇది ఆరిపోయేసరికి మీ చర్మం అనేది స్టిఫ్గా వస్తుంది. ఇక వీడియోలోకి వచ్చేసామండి. వీడియోలోకి వచ్చిన తర్వాత కావాల్సిన ఐటమ్స్ క్యారెట్, రెండు అరటిపళ్ళు తీసుకున్నానండి. ఈ అరటిపళ్ళు లోపలున్న పండు మనకు అవసరం లేదండి. అరటిపండు తొక్కతోనే క్యారెట్ లోపలున్న తురుముతో ఈ ప్యాక్ అనేది చేయటం జరుగుతుందండి. చాలా చాలా బాగుంటుంది ఇది. మనకి ఎంత మనీ పెట్టినా కూడా ఈ ప్యాక్ అనేది మీకు దొరకను గాక దొరకదు. ఈ క్యారెట్ అనేది మన చర్మాన్ని కాంతివంతం చేస్తుంది. అలాగే ఆయిల్ని, మన ఆయిల్స్ని మెయింటైన్ చేస్తుంది. ఫేస్ మీద, స్కిన్ మీద వచ్చే ఆయిల్స్ని మన చర్మానికి తేమను అందిస్తుంది. అలాగే మన స్కిన్ మీద ఉన్న చర్మ సమస్యల్ని మాయం చేసి వృద్ధాప్య ఛాయల్ని త్వరగా మాయం చేసేసి మన దరిదాపులకు కూడా వృద్ధాప్య ఛాయల్ని రానే రానివ్వదండి. అది ఈ ప్యాక్లో ఉన్న మహత్యం అన్నమాట. ఇప్పుడు మనం క్యారెట్ని బాగా సన్నగా తురుముకుందామండి. క్యారెట్ని కనుక మీరు ఉపయోగించారు అంటే మగవాళ్ళైనా సరే, పిల్లలైనా సరే, మన ఫేస్ ప్యాక్స్లో, పద్మాస్ ప్రోడక్ట్స్లో లభించే ఫేస్ ప్యాక్స్లో ఏవైనా సరే అస్సలు కెమికల్ అనేది ఉండదు. కాబట్టి ఇవి వాడినందువల్ల మీరు ప్రకాశవంతమైన స్పష్టమైన చర్మాన్ని పొందటానికి ఈ క్యారెట్ ప్యాక్ అనేది అంత సహాయపడుతుందన్నమాట.
మనం ఏదో ప్యాక్ చేసుకుంటున్నాం పెట్టుకుంటున్నాం అని అనుకోవద్దండి. మనం ఏదైనా ఒక ప్యాక్ వేసుకున్నామంటే దాని ఉపయోగాలను తెలుసుకొని మనం వేసుకోవాలి. క్యారెట్లో beta carotene, vitamin C, vitamin K, dietary fibre వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయండి. ఈ పోషకాలన్నీ మన చర్మాన్ని కాంతివంతంగా మార్చుతాయన్నమాట. ఈ ప్యాక్ మీరు తరచు వారంలో మూడు సార్లు వేసుకున్నారంటే మీ చర్మం మీద ఉన్న అనేకమైన సమస్యలన్నీ మటుమాయమయ్యి దూరమైపోతాయండి. ఇలాంటి తాజా క్యారెట్ని తీసుకొని మీరు ప్యాక్కి ఉపయోగించుకోవాలి. ఎండిపోయింది, వడిలిపోయింది, ఇంట్లో ఎప్పుడో తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టింది, అలాంటి క్యారెట్స్ని వాడద్దు. అరటిపండు కూడా మరీ నల్లగా అయిపోయిన తొక్క ఉన్న అరటిపండు అలా తీసుకోవద్దండి. మోయినంగా మనం తినటానికి పండి ఉంటుంది కదా, అలాంటి అరటిపండు తొక్క, గ్రీన్ అరటిపండు అయినా పర్వాలా, ఎల్లోదైనా పర్వాలా, మీరు ఎలాంటిది చక్కెరకేళి అరటిపండు తొక్క అయినా పర్వాలా, ఏదైనా పర్వాలేదు, కానీ మంచిది తాజాగా ఉండేటివి తీసుకోండి. ఇప్పుడు ఆ క్యారెట్ తురుముని ఒక బౌల్లో వేస్తున్నానండి. ఆ బౌల్లో వేసిన తర్వాత ఈ అరటి తొక్కలు రెండు ఉన్నాయి కదా, చిన్న అరటిపండు కాబట్టి రెండు అరటిపండు తొక్కలండి. ఆ సైజు క్యారెట్ తీసుకున్నారంటే ఇలాంటి అరటి పండ్లని రెండు అరటి పండ్ల తొక్కల్ని తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి మీరు ఆ బౌల్లోనే వేసుకోండి, క్యారెట్ తురుములోనే. క్యారెట్లో పొటాషియం పుష్కలంగా ఉంటుంది కాబట్టి ఇది మన చర్మం పొరల్లోకి వెళ్ళి పొడిబారకుండా చేస్తుందండి, మన చర్మాన్ని కాపాడుతుందన్నమాట. ఈ క్యారెట్ ప్యాక్ అనేది చర్మానికి లోతుగా తేమను అందించి మెరిసిపోయేలా, వృద్ధాప్య ఛాయల్ని తరిమి కొట్టేలా మీకు పనిచేస్తుందన్నమాట. అలాగే అరటి తొక్కను వేసాం కదా, చర్మ సమస్యల నుండి బయటపడాలి అంటే మీరు ఈ అరటి తొక్కతో చేసిన ప్యాక్ని ఉపయోగించాలండి. చూసారు కదా, రెండు అరటి పండ్ల తొక్కను వేసాను. పెద్ద అరటి పండు అయితే ఒక అరటి పండు తొక్కే చాలండి. పావు గ్లాసు కదా అది, పావు గ్లాస్కి కొంచెం హెల్త్గా పాలను పోసాను నేను, పచ్చి పాలను పోసాను. కాచి చల్లార్చిన పాలైనా మీరు వేసుకోవచ్చండి. ఇలా మునిగేలాగా వచ్చాయి కదా, ఇవి మనం మెత్తగా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇవన్నీ వేసేసి ఆ క్యారెట్ని అరటి తొక్కల్ని బాగా మెత్తగా గుజ్జులా చేసుకోవాలన్నమాట. గుజ్జుగా చేసి ఆ జ్యూస్ని మనం స్ట్రెయిన్ చేసుకోవాలి. తర్వాత స్కిన్ ప్రాబ్లమ్స్ కోసం తెలియక చాలామంది హాస్పిటల్స్ చుట్టూ తిరిగి ట్రిప్పుకైతే ఐదు వేలు స్టార్టింగ్ అండి. ఐదు వేల నుంచి పదివేలు యాభై వేలు దాకా ఖర్చు పెడుతూనే ఉంటారు పాపం ప్రతి నెల. అవి వాడినా ఉపయోగం లేదని నాకు కాల్స్ చేసి చెప్పేవాళ్ళే వందల్లో వేలల్లో ఉన్నారండి వాళ్ళ బాధని.
అలాంటి బాధతో ఉన్నవాళ్ళు ఈజీగా మీరు ఇంట్లో చేసుకోవచ్చు. ఇంట్లో చేసుకోలేని వాళ్ళు తక్కువ మనీకే మా దగ్గర మేము ఇవ్వబడతాము. ఈ ప్యాక్స్ అనేవి మీ స్కిన్ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకోండి, చక్కగా వాడుకోండి. చాలా డబ్బు ఖర్చు అవుతుందండి మీరు బయట ఇంగ్లీష్ మందులు కనుక వాడితే, అయినా ఫలితం ఉండదండి. న్యాచురల్గా మనం ఏ కెమికల్స్ లేకుండా ఇంట్లో తయారు చేసిన ఇలాంటివి వాడుకుంటే మీ చర్మం పైన ఉన్న దుష్ప్రభావాల భయాన్ని మీరు తరిమి కొట్టచ్చండి. అలాంటి భయం కూడా మీకు అవసరం లేకుండా మీ స్కిన్ని మీరు కాపాడుకోవచ్చు అన్నమాట. ఇలాంటి ప్యాక్స్ వేసుకుంటే మీ చర్మానికి ఎలాంటి హాని కలిగించవండి. అరటిపండు ఒక ఆరోగ్యానికే కాదండి, చర్మానికి కూడా, చర్మ సమస్యల నుంచి కూడా బయటపడటానికి కూడా మీకు ఈ అరటిపండు తొక్కలు అనేవి చాలా ఉపయోగపడతాయి అన్నమాట. ఈ తొక్కల్ని మనం ఉపయోగించాం కాబట్టి అలా స్ట్రెయిన్ చేసుకోవచ్చండి. మీరు మెత్తగా కాటన్ క్లాత్లో నేను వడకడుతున్నాను. మీరు కూడా స్ట్రెయినర్లోనైనా చేసుకోండి, లేదంటే ఇలాంటి కాటన్ క్లాత్లోనైనా మీరు వడకట్టుకొని ఆ గుజ్జుని మీరు తీసుకోండి. చాలామంది ఏంటంటే అరటిపండే కదా, అరటి తొక్కని అరటిపండు తిని తొక్కని విసిరేస్తూ ఉంటారు. ఆ అరటి తొక్క విసిరేసే ముందు మీ స్కిన్కి అలా అలా మసాజ్ లాగా రుద్దుకొని కూడా మీరు పడేయండి. ఆ తొక్కని వేస్ట్గా పడేయకుండా అంత మేలు చేస్తుందండి స్కిన్కి అరటి తొక్క అనేది. పిప్పి చూడండి అలా వస్తుందన్నమాట. మీరు ఇంట్లో తయారు చేసుకున్నా కూడా బాగా వీడియో చూసి తయారు చేసుకోండి. చూడండి మనకి ఆ లిక్విడ్ అనేది ఎంత వచ్చిందో. ఇప్పుడు కార్న్ ఫ్లోర్ అనేది ఒక్క స్పూన్ వేస్తున్నానండి. కరెక్ట్గా మనకి అది ఒక కాఫీ గ్లాస్ ఉంటుంది కదా, కాఫీ గ్లాస్ అంత జ్యూస్ వచ్చింది. దానికి ఒక్క స్పూను కార్న్ఫ్లోర్ చాలండి. లేదంటే మీరు బియ్యం పిండి అయినా వేసుకోవచ్చు. కార్న్ఫ్లోర్తో అయితే నేను ఫస్ట్ ఆప్షన్ అండి. తర్వాత బియ్యం పిండి అయినా వేసుకున్నా కూడా మీకు స్కిన్కి అనేది బాగా వర్క్ అవుతుందన్నమాట. మనము ఈ అరటి తొక్క వేసినందువల్ల మీకు అనేక చర్మ సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తుంది. అలాగే చర్మాన్ని ఆరోగ్యంగా మార్చటంలో సహాయపడుతుంది. అందుకే ఈ అరటి తొక్కతోటి క్యారెట్ తోటి చేసిన ఈ ఫేస్ ప్యాక్ను ఉపయోగించి మీరు వృద్ధాప్య ఛాయలను తరిమి కొట్టి అరవై సంవత్సరాలు కాదండి, తొంభై సంవత్సరాలైనా కూడా పదహారు సంవత్సరాల వాళ్ళ స్కిన్ లాగా ఉంటుంది. ఇప్పుడు నా చేయి చూశారు కదండి, నా ఏజ్ని కనపడేలాగా చేస్తుందా? నేను ఎలాంటివన్నీ చేసినవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని చక్కగా నా స్కిన్కి పాముకుంటూ ఉంటానండి. అన్నీ అప్లై చేసుకుంటూ ఉంటా. అలా మనం ఒళ్ళు బరువు అనుకోకుండా కొంచెం చర్మం మీద, మన స్కిన్ మీద, మన అందం మీద కూడా కొంచెం కేర్ తీసుకొని, ఆరోగ్యం మీద ఎలా తీసుకుంటామో అలా అందం మీద కూడా కొంచెం కేర్ తీసుకుంటే మనం ఏ చీర కట్టినా ఏ నగ పెట్టినా చూడటానికి బాగుంటామండి. ఆడవాళ్ళు ఏ ఫంక్షన్కి వెళ్ళినా అందంగా కనిపించాలని అనుకుంటారు కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టాం కదండి ఈ లిక్విడ్ని. స్పూను ఆపకుండా గిరా గిరా తిప్పాలండి. వేడి మీద ఇది గడ్డ కడుతుంది. చూశారు కదా, అలాగా స్టవ్ మీదే ఉంది, చూపిస్తున్నాను మీకు, మంట మీదే ఉంది. ఎంత మంట మీద మీడియంలో పెట్టి చేసుకోండి. మీరు సిమ్లో పెడితే కొంచెం లేటుగా అవుతుంది అంతే. సిమ్లో పెట్టైనా చేసుకోవచ్చు. హైలో పెట్టుకుంటే మరీ అంచులంతా మాడిపోయి మీకు గడ్డలాగా కట్టి టెన్షన్ టెన్షన్గా ఉంటుందన్నమాట. మనం ఆ వేడి మీద చెయ్యి వేడెక్కుతూ తిప్పలేమనే భయం లేకుండా మీరు మీడియంలో పెట్టుకొని చక్కగా స్లోగా తిప్పుకోండి ఆ స్పూన్ తోటి. మీకు అప్పుడు బాగా మంచి లిక్విడ్ లాగా వచ్చేస్తుంది అనమాట. అది చూస్తున్నారు కదా, మనం అలా కలుపుకోవాలన్నమాట గడ్డ కట్టకుండా ఉండటానికి. ముఖంపై ముడతలతో ఇబ్బంది పడే ప్రతి ఒక్కరు కూడా ఈ ప్యాక్ని యూస్ చేసుకోండి. మనం పాలను ఉపయోగించాం కదండి, ఈ పాలు ఉపయోగించటం వల్ల ముఖం మీద ఉన్న ముడతలు పూర్తిగా పోతాయండి. ఇది ఒక రెండు మూడు వారాలు పెట్టండి, వారానికి మూడు రోజులు చొప్పున మీరు చూడండి బాగా చిక్కగా అలా రావాలన్నమాట. కొంచెం పలచగా చేసుకున్నా పర్వాలేదండి. మీరు కొంచెం కుడి ఎడంగా నేను చేసిన దానికి కొంచెం పలచగా అయినా గట్టిగా అయినా పర్వాలేదు. ఇది ఆరిపోయేసరికి ఇంకా గట్టిగా వస్తుందండి. అందుకని మీరు పలచగా చేసుకొని పెట్టుకోవచ్చు అన్నమాట. పాలలో ఉండే గుణాలు ముడతలు, వృద్ధాప్య సమస్యల నుంచి మనకి ఉపశమనాన్ని కలిగిస్తాయన్నమాట. అందుకే ఇంత మంచివి మూడు ఐటమ్స్ మనం వేస్తున్నాం కదా. ఇంకా కొన్ని ఆయిల్స్ కలుపుతానండి. అవి కూడా వేసినందువల్ల ఈ ప్యాక్ అనేది అంత అమోఘంగా అంత అందాన్ని మనకి అందిస్తుందన్నమాట. చూడండి, ఆరిపోవాలండి, వేడిగా ఉంది కదా, ఆరిపోయేసరికి కొంచెం గట్టిగా వస్తుంది. గట్టిగా వచ్చినా ఏం కాదండి, మన స్కిన్కి అప్లై చేసుకుంటుంటే బాగా స్కిన్ మీద అతుక్కుంటుంది అనమాట. ఆరిపోయేసరికి మనం మాట కూడా మాట్లాడలేమన్నమాట, స్టిఫ్గా వచ్చేస్తుంది మన స్కిన్ అనేది. మనకు మాట కూడా మూగు వాళ్ళలాగా చిన్నగా మాట్లాడతాం అనమాట. ఆ మాట కూడా మాట్లాడలేము, ఎందుకంటే బిగుసుకొని పోయిద్ది చర్మం అంతా మనకి. అరటిపండు వేసాం కాబట్టి, ఆ తొక్కని వేసాం కదా, ఇది కార్న్ఫ్లోర్ కూడా వేసాం కాబట్టి మనకు అంతా కూడా స్టిఫ్గా అయిపోతుంది. మనం మాట్లాడకుండా, కదలకుండా, నవ్వకుండా, మెదలకుండా ఉండటమే కరెక్ట్ అండి. ఈ విటమిన్ ఆయిల్ అండి ఒక ఇరవై బొట్లు వేసుకోండి. మనం పెద్ద క్యారెట్, రెండు అరటిపండు తొక్కలు వేసాం కదా, ప్యాక్ కొంచెం మరింత అయింది కాబట్టి ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ దాకా అయ్యింది కదా, ఒక ఇరవై బొట్లు అంటే ట్వంటీ డ్రాప్స్ ఈ విటమిన్ ఆయిల్ వేసుకోండి. టీ ట్రీ ఆయిల్ వచ్చేసేసరికి ఒక నాలుగు ఐదు బొట్లు వేసుకోండి. బాగుంటుంది, స్కిన్కి చాలా బాగా పనిచేస్తుందండి టీ ట్రీ ఆయిల్ కూడా. ఇది కూడా మీకు కావాలి అంటే మన దగ్గర అవైలబుల్గా ఉంటుందండి. టీ ట్రీ ఆయిల్ కూడా మన దగ్గర అన్ని ఆర్గానిక్వి మేము తయారు చేపించినవి, మేము ఓన్గా తయారు చేపిస్తాం. ఇక అసలు సిసలైనది హెలిరానిక్ యాసిడ్ అనేది మీ అందరికీ తెలుసు కదా, ముడతల్ని రానివ్వకుండా చేస్తుందండి. ఇది మన దగ్గర కెమికల్ లేకుండా మనం తయారు చేపించిందండి. హెలిరానిక్ యాసిడ్ అనేది మన దగ్గర ఎప్పుడూ అవైలబుల్గా ఉంటుంది. చాలా చాలా బాగా పనిచేస్తుందండి. ఇది కావాలి అనుకునే వాళ్ళు మీరు మనకి ముడతల్ని దరిదాపులకు కూడా రానివ్వదండి. హెలిరానిక్ యాసిడ్ అనేది చాలా కాస్ట్ ఎక్కువ. ఇది ఇది మనం ఈ ప్యాక్స్లో వేసి రెడీ చేస్తామండి. ప్రతి ప్యాక్లో కూడా మేము మీరు ఆర్డర్ చేసుకున్న ప్రతి ప్యాక్లో కూడా నేను హెలిరానిక్ యాసిడ్ అనేది మిక్స్ చేస్తానండి. ఇప్పుడు దీన్ని మనం మళ్ళీ ఇంకొకసారి బాగా లిక్విడ్ లాగా మనం చేసుకుందాం. ఎందుకంటే కొంచెం గట్టిగా ఉంది కదా, ఇంకో ఇంకొంచెం అన్నీ వేసాం కాబట్టి బాగా మిక్స్ అవ్వటానికి చూడండి అలా పల్చగా లిక్విడ్ లాగా చేసేసుకున్నాము. ఇది కొద్దిగా లాంగ్ ప్రాసెస్ అండి. మీకు అను విసుగు అనుకోకుండా చేసుకుంటే మీరు పదిహేను రోజులకు ఒకసారి ఈ ప్యాక్ అనేది తయారు చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేదంటే నెలకు సరిపడా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. కాకపోతే మీరు తడి చెయ్యి తడి స్పూను పెట్టకుండా మీరు పొడి స్పూన్ తోటి ఏ రోజుకి మీకు కావాల్సినంత తీసి బయటకు పెట్టుకొని చక్కగా వాడుకోవచ్చండి.
వంద గ్రాములు పట్టి చూసి బీట్రూట్ మూడు వందల గ్రాములను ఆరు వందల గ్రాములు వేసేసి,
మీకు మా దగ్గర అయితే అవైలబుల్గా ఎప్పుడూ ఉంటుంది. మేమైతే హెలిరానిక్ యాసిడ్ అన్నీ వేసి కలిపి మీకు ఈ ఫేస్ ప్యాక్ అనేది అందించడం జరుగుతుందండి.
బీట్రూట్ పౌడర్ మూడు వందల గ్రాములు, కుమారి ఒకటి.
మీరు కొనుక్కోవాలి అంటే అన్ని ప్రోడక్ట్స్ కొనుక్కోవాలి కదా, చాలా కాస్ట్ అవుతాయి, వేస్ట్ అవుతాయి. మా దగ్గర అయితే అన్నీ అవైలబుల్గా ఉంటుంటాయి కాబట్టి మీకు మంచిగా కలిపి పంపిస్తాం. కాబట్టి మీరు ఇంట్లో చేసుకుంటే కనుక ఇలాగ చేసుకొని ఒక బాటిల్లో ఉంచేసుకొని చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. కొద్ది కొద్దిగా తీసుకొని వారంలో మూడు సార్లు వాడుకోండి. అలా గట్టిగా అయ్యింది, అయ్యో ఎండిపోయినట్టు గట్టిగా అలా వస్తుందేమో అనుకోబాకండి. ఇది పట్టుకుంటే చాలా స్మూత్గా లిక్విడ్లా ఉంటుందండి. అలా చూస్తుంటే మీకు అలా ఉంది కదా, ఒక ఉండలాగా అలా అయినట్టు అలా ఉంది కదండి, బాల్లాగా. అలా ఏముండదండి. నేను హ్యాండ్ మీద మీకు అప్లై చేసి చూపిస్తాను, అది కూడా చూడండి. ఇలా గట్టిగా వస్తుంది. మీరు ఇంకా కొంచెం లూజ్గా ఉంచుకునే పని అయితే కార్న్ఫ్లోర్ తగ్గించుకోండి, అర స్పూనే వేసుకోవచ్చండి. నేను చూపించిన మోతాదులో నేను స్పూన్ వేసాను కదా, ఇంత గట్టిగా వచ్చింది కదా మీరు. కానీ ఇలా ఉంటేనే బాగుంటుందండి. అర స్పూన్ వేస్తే మరీ పల్చగా అలా వస్తుంది. ఒక స్పూన్ వేసుకోండి. వేసుకున్నాక మీరు కొంచెం కుడి ఎడంగా అలా ఇలా వచ్చిందని అంటే టెన్షన్ పడబాకండి. ఇంకొంచెం పాలను వేసి మీరు మరిగించుకోండి ప్యాక్ అనేది. ఓకే అండి. అంతేగాని అయ్యో ప్యాక్ చెడిపోయింది, మేము ఇలా చేసుకున్నాము, అలా రాలేదే మాకు అని మీరు కంగారు పడబాకండి. చూడండి అలా వస్తుంది మనం అప్లై చేసుకుంటుంటే. చూస్తున్నారు కదా, మీకు కూడా అలా పిల్లలకు కూడా చక్కగా ఫేస్కి, హ్యాండ్స్కి, నెక్కి పెట్టుకున్నారంటే మంచిగా కలర్తో పాటుగా పిల్లల స్కిన్ కూడా తేటగా అందంగా ఉంటుందండి. మరీ ముడతలైతే అసలు మన దరిదాపుల్లో ఉండవండి, ఒక్క ముడత కూడా ఉండదు. ఎంత స్మూత్గా ఉందంటే నేను ఫేస్కి వేసుకొని వాష్ చేసుకున్న తర్వాత అయితే ముఖాన్ని ఇలా మీరు కూడా తడిమి చూసుకోండి వాష్ చేసుకున్న తర్వాత. సోప్ మీ దగ్గర ఉన్న సోప్ అయితే ఈ ప్యాక్ వేసుకొని కడిగేసిన తర్వాత వన్ అవర్ టూ అవర్స్ తర్వాత పెట్టండి. లేదు మా దగ్గర తీసుకున్న గోట్ మిల్క్ సోప్స్ అలా కెమికల్ లేని సోప్స్ మా దగ్గర ఎవరన్నా తీసుకున్న వాళ్ళు ఉంటే వెంటనే పెట్టుకోవచ్చమ్మా, వెంటనే పెట్టుకోండి. ఓకే అండి. ముప్పావు గంట అరగంట ఉంచుకుంటే చాలండి. మీ స్కిన్ మీద మీకే తెలుస్తుంది, స్టిఫ్గా వచ్చేస్తుంది ఈ ప్యాక్ వేసుకున్నాక ఆరిపోయి. అదే గుర్తు మీకు, పచ్చి లేకుండా మీకు తేమ లేకుండా బాగా ఎండిపోయినట్టు ఆరిపోయినట్టు వచ్చేస్తుంది అనమాట, ఫేస్కైనా హ్యాండ్స్కైనా. అప్పుడు మీరు నీళ్లు తడుపుకొని చన్నీళ్ళు కానీ గోరువెచ్చటి నీళ్ళు కానీ బాగా వాష్ చేసుకోండి. మీరు ఏ ప్యాక్ అయినా సరే నేను చెప్పేది, మీకు ఫేస్ మీద పెట్టుకోవటానికి భయం అయితే ఫస్ట్ హ్యాండ్ మీద ప్యాచ్ టెస్ట్ చేసుకొని ఆ తర్వాత ఫేస్కి పెట్టుకోండి. ఓకే అండి. ఇది పిల్లలు పెద్దలు అందరూ పెట్టుకోవచ్చు. వీడియోకి ఒక లైక్ కొట్టి మీ సపోర్ట్ నేను కోరుకుంటున్నాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇకపోతే నేను నిన్న నేను కట్టుకున్న శారీ, నా మేనల్లుడి పెళ్ళిలో నేను కట్టుకున్న శారీ ఎంతో కరెక్ట్ కాస్ట్ పెట్టిన వాళ్ళకి ముగ్గురికి నేను Padma's hair oil two fifty M L bottle గిఫ్ట్గా పంపిస్తానని చెప్పాను కదండి. ఆల్రెడీ చెప్పేశారు. First second third. First second మాత్రం నేను వాళ్ళకి మెసేజెస్ పెట్టాను అడ్రస్లు పెట్టమని. ఆల్రెడీ మా ఒంగోలు అమ్మాయికే గిఫ్ట్ గెలుచుకోవటం జరిగింది. తనకి ఈరోజు హెయిర్ ఆయిల్ వెళ్ళటం కూడా జరిగింది, గిఫ్ట్ గెలుచుకుంది కాబట్టి. సెకండ్ చెప్పిన వాళ్ళు ఇంకా మాకు అడ్రస్ ఇవ్వలేదు. అలా ముగ్గురికి కూడా మేము హెయిర్ ఆయిల్ పంపించడం జరుగుతుందండి. ఈ శారీ కాస్ట్ కంచిలో, చెన్నై కంచిలో ప్రకాష్ షాప్ ఉంది కదండి, కంచి పట్టు శారీ అండి. అక్షరాల అరవై వేల రూపాయలు ఈ శారీ కాస్ట్ వచ్చేసి. కరెక్ట్గా చెప్పారండి చాలామంది, అంటే కుడి ఎడంగా చెప్పారు. కరెక్ట్గా చెప్పిన ముగ్గురిని తీశాను. ఒకళ్ళైతే కరెక్ట్గా సిక్స్టీ థౌజండ్ అని చెప్పారు, వాళ్ళకి నేను గిఫ్ట్ పంపించడం జరిగింది. ఓకే అండి. శారీ కాస్ట్ చెప్పిన వాళ్ళకి thanks చెప్తున్నాను, కరెక్ట్గా చెప్పారు. మీకు గిఫ్ట్ కూడా పంపించేశాను. ఓకే అండి. నా వీడియో నచ్చినట్లయితే మళ్ళీ ఒకసారి అడుగుతున్నాను, మీ సపోర్ట్ నేను కోరుకుంటున్నాను. వీడియోకి ఒక్క లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం.